Hi pet lovers. So చాలామంది నాకు ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మా డాగ్ ఫుడ్ తినట్లేదు, ఫుడ్ స్టాప్ చేసి తినడం అనేది. దానికి మెయిన్ రీజన్ ఏమొచ్చి స్టమక్లో బ్యాక్టీరియల్. సో నేను నార్మల్గా ఇగో ఇలాంటి ప్రోడక్ట్ యూస్ చేస్తాను. దీని పేరు గట్వెల్. ఈ పౌడరు డాగ్ ఫుడ్లో మీరు ఇవ్వాలి. ఇది 1 స్పూన్ కానీ 2 స్పూన్ కానీ లోపల స్పూన్ ఇచ్చి ఉంటారు. వైట్ కలర్ పౌడర్ ఉంటుంది. సో ఇది మీరు ఎవ్రీ ఫుడ్ అంటే మార్నింగ్ ఈవినింగ్ ఫుడ్లో మిక్స్ చేసి ఇస్తే మీ డాగ్కి స్టమక్ రిలేటెడ్ అన్నీ కూడా పోతుంది. ఏమైనా డైజెషన్ ఇష్యూ ఉన్నా కూడా పోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్ ఇది డాగ్స్కి హెల్తీ. సో ఈ ప్రోడక్ట్ లింక్ నేను కిందన మెన్షన్ చేశాను. క్లిక్ చేసి మీరు ఆర్డర్ చేసుకోండి ఎవరు కావాలంటే. లేదంటే మీ లోకల్ పెట్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. దీని పేరు వెంకీస్ గెట్ వెల్. ఇది యూస్ చేయండి. ఇది చాలా useful product for pets, both dog and cats. Thank you.